దండాలు దండాలు శతకోటి దండాలు కరుణించి మమ్మేలు చల్లగా ఏలుకో. Thank you very much. So అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి జాతర. ఇప్పటి వరకు మన యొక్క పూజలు, మన యొక్క సకల పూజలు పునస్కారం అంటుకు అంటుకున్నటువంటి మన అచ్చమ్మ పేరంట అమ్మవారిని ఆశ.
ప్లీజ్ కూర్చోవాలి.
అందరూ అందరూ మైక్స్ ఒకసారి ఒక్కసారి ఆడియో ఈ రెండు ఆఫ్ చేయరు. రెడీ? మన అందరి సమక్షంలో ఆయనకి ఘన స్వాగతం తెలియజేస్తున్నాం.
మరి ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు మరి ఇచ్చేసినట్టు.
రెడీ? సో వందే మాతరం అంటూ మన దేశాన్ని, మన దేశానికి కావలసినటువంటి ఆ గౌరవాన్ని.
అలాగే వరుణ్ తేజ్ గారికి మా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు శ్రీ కోరంశెట్టి రామ్మోహన్ రావు గారిని, అలాగే మా ఆలయ కమిటీ పెద్దలు ఏనుగు సర్వేశ్వరరావు గారిని, బుజ్జి గారిని బుకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాం.
వేదిక మీద దయచేసి గమనించండి, ఈ ఫ్రంట్ లో సార్ మీరు కూడా పక్కకు వస్తే జనాలు చూస్తారు ఏం జరుగుతుంది అనేది. మీరు కూడా ఒక పక్కకి రండి సార్ ప్లీజ్, దయచేసి కొంచెం పక్కకి రండి please. Bouncers please control the crowd అండి ప్లీజ్.
అలాగే శాలువాతో పెద్దిశెట్టి బసవి గారిని, పూజారి వెంకటరత్నాయుడు గారిని, తోట జయరాజు గారిని, పూజారి సర్వేశ్వరరావు గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఎస్, ఒక్కసారి అందరూ ఒక బిగ్ హాయ్ చెప్పేద్దాం వరుణ్ తేజ్ గారికి. ఎస్
శాలువాతో గౌరవనీయులు శ్రీ కొణిదెల వరుణ్ తేజ్ గారి మెగా ప్రిన్స్ గారిని శాలువాతో మా ఆలయ కమిటీ సభ్యులు పెద్దిశెట్టి బసవి గారిని, పూజారి వెంకటరత్నాయుడు గారిని, తోట జయరాజు గారిని శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం. అలాగే గజమాలతో పూజారి శ్రీనివాసరావు గారిని
సార్ ఒక్క నిమిషం, ఒక్క
మన ఆలయ కమిటీ వారి ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి సమర్పటే
హలో హలో అందరూ దిగిపోతే
మధ్యాహ్నపు బలరామేశ్వరి దంపతుల్ని గౌరవనీయులు మెగా ప్రిన్స్ కొణిదెల వరుణ్ తేజ్ బాబు గారికి పశువు కొంచెంతో సత్కరించాలని కోరుతున్నాం. దయచేసి సోదరులందరూ కూడా దిగిపోతూ కోరుతున్నాం.
అయిన వారు అందరూ దిగిపోవాలి బాబు, దయచేసి సమయాన్ని పాటించండి.
అలాగే ఆశీస్సులతో వంద కోట్ల కాపులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీర్వాదం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఈ
తల్లి ఆశీర్వాదాలు తీసుకునే అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ స్టేజ్ మీద ఉన్న నాని అరవై ఏడవ అరవై ఏడవ అరవై ఏడవ సంవత్సరం సంవత్సరం ఇలా ఇలా రావడం, మీరందరూ ఇట్లా జనాలు ఇంతమంది వచ్చి ఒక పండగ వాతావరణం లాగా ఇదేదో ఒక దసరా నాకు పర్లేదు పర్లేదు అండ్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మనందరికీ ఎంతో నమ్మకం, ఈ సినిమా మార్చ్ ఫస్ట్ మీ అందరి ముందుకు వస్తుంది. ఒక మంచి సినిమా తీయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఆ, కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూసే ఒక మంచి సినిమా తీసాం. స్పెషల్ ముందు అది వాళ్ళ లైఫ్లో ఎంతో ఒక ఎనర్జీ ఎంకరేజ్మెంట్ ఇస్తుంది వాళ్ళందరికీ. ఇలాంటి సినిమా వెళ్ళి చూడండి సినిమా. మళ్ళీ అందరికి నమస్కారం. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఇలా రావడం మీ అందరి మీ అందరి లవ్, ప్రేమ అనురాగాలు. బాబాయ్ బాబాయ్ కేవలం జనం ఫ్యామిలీగా ఎప్పుడు బాబాయ్ వెనకాల ఉంటుంది. మీ అందరూ మీ అందరూ ఉండడం వల్ల బాబాయ్ ఇంత కాన్ఫిడెంట్ గా ఉండగలుగుతారు. మీ అందరి ప్రేమ అనురాగాలు బాబాయ్కి ఎప్పుడూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఈ అవకాశం నాకు ఇచ్చిన మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సినిమాకి కాదు, అమ్మవారి దర్శనం తీసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. Thank you so much. జై హింద్. అందరికీ నమస్కారం. ఇంకా ముందుకు వస్తాను. అక్కడ చాలా మంది ఉన్నారు. అటువైపు చూసి అందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత మీ మీ ఎనర్జీ చూస్తుంటే నాకు అసలు అర్థం కాలేదు వచ్చిన తర్వాత. ఈ ఈ వార్షికోత్సవంకి లాస్ట్ టైం మా నాన్నగారు, మా బావ తేజ్ వచ్చారంట ఇక్కడ చూడడానికి. వాళ్ళు చెప్పారు అప్పుడు నాకు ఎనర్జీ వేరే లెవెల్లో ఉంటుందని చెప్పి. ఇప్పుడు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది. మీ అందరూ మీ అందరూ మీ రిసీవ్ చేసుకున్న విధానం కానీ, మీ ప్రేమ కానీ నిజంగా మనసు నిండిపోయింది మీ అందరినీ చూసి. ఇంకొకటి ముఖ్యంగా నాకు ఇట్లా ఇక్కడికి వచ్చి అచ్చమ్మ తల్లి ఆశీర్వాదాలు తీసుకునే అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ, స్టేజ్ మీద ఉన్న నాని గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా పెద్ద thanks. మళ్ళీ ఇది అరవై ఏడో అరవై ఏడో అరవై ఏడో సంవత్సరం సంవత్సరం ఎన్నో సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. నిజంగా ఇలా రావడం, మీరందరూ ఇట్లా జనాలు ఇంతమంది వచ్చి ఒక పండగ వాతావరణం లాగా, ఇదేదో ఒక దసరా పండగ లాగా, సంక్రాంతి పండగ లాగా ఉంది వచ్చి చూస్తుంటే మీ అందరినీ. నాకు పర్లేదు పర్లేదు నాకు నా సినిమా కోసం మాట్లాడడానికి వచ్చిన, అమ్మవారి దర్శనం తీసుకోవడానికి వచ్చిన మీ అందరి ప్రేమ చూసి ఇంకా ఇంకా ఎక్కువ ఆనందిస్తున్నాను. Thank you, thank you తమ్ముళ్ళు ఒక్కొక్కరికి.
ఇక్కడ ఆ, నేను విన్నాను చాలా సార్లు, ఎన్నో సంవత్సరాలు చిరంజీవి గారి పుట్టినరోజు నాడు, కళ్యాణ్ బాబాయ్ పుట్టినరోజు నాడు ఎంతో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో blood bank, blood donation camps ఇక్కడ ఆర్గనైజ్ చేశారు అభిమానులు అందరూ. సో ఇ- అలా ఎన్నో సంవత్సరాల నుంచి మా కుటుంబ సభ్యులందరినీ ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తూ మమ్మల్ని మమ్మల్ని ముందుండేలా చేసే మీ ఫ్యాన్స్కి, ఇక్కడ సినిమా ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ పేరు పేరున పెద్ద thanks. సరే, అండ్ మళ్ళీ ఇలా నా సినిమా, నా కొత్త సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్ అనే సినిమా ఈ మార్చ్ ఫస్ట్న రిలీజ్ అవుతుంది మీ అందరి థియేటర్ల దగ్గర. ఆ, నా సినిమా బాగుండాలని చెప్పి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను, కానీ మీ అందరి ప్రేమ నా సినిమా మీద ఉండాలని కోరుకుంటున్నాను. మంచి సినిమా తీసాం. ఇంకొక విషయం ఏంటంటే, మనందరం ఎంతో ప్రేమ అనురాగాలతో మన కుటుంబ సభ్యుల్ని, మన ఫ్రెండ్స్ని, వాళ్ళందరినీ బాగా చూసుకుంటాం. కానీ మనందరం మన ఇళ్ళల్లో ఎంతో ఆనందంగా, ఎంతో ప్రశాంతంగా ఉన్నామంటే మన భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల జనాభా ప్రతి ఒక్కరిని వాళ్ళ కుటుంబ సభ్యుడు అనుకునే ఒక ఒక జవాన్, ఒక సోల్జర్, ఒక బార్డర్ దగ్గర మన కోసం, మన పీస్ కోసం ఫైట్ చేసే ప్రతి ఒక్క సోల్జర్ కథ ఈ ఆపరేషన్ వ్యాలంటైన్. ఇలాంటి అలాంటి ఒక గొప్ప జవాన్ల గురించి మాట్లాడే చే సినిమా చేసే అవకాశం నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. రేపొద్దున ఈ సినిమా చూసిన తర్వాత మనందరికీ ఎంతో దేశభక్తి ఉంది, దేవుడి మీద నమ్మకం ఉంది. కానీ అప్పుడప్పుడు ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఆ, ఎవరి కష్టం మీద మనం బతుకుతున్నాం, ఎవరు ఎవరు చేసే సాక్రిఫైసెస్ మీద మనం ఎంత ఆనందంగా కుటుంబ సభ్యులతో ఉండగలుగుతున్నాం అని ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, ఆ బార్డర్ దగ్గర, పాకిస్తాన్ బార్డర్ దగ్గర, చైనా బార్డర్ దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దూరంగా పెట్టి పనిచేసే ప్రతి ఒక్క జవాన్కి నా సెల్యూట్. అండ్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మనందరికీ ఎంతో నమ్మకం అమ్మవారు పైనుంచి మనకి అమ్మవారి దీవెనలు ఉంటే బార్డర్ దగ్గర నుంచి మనకి జవాన్ల స- ఆత్మరక్షణ ఉండడం వల్లే మనందరం ఇలా చాలా ఆనందంగా ఉండగలుగుతున్నాం. నిజంగా ఆ ఆ జవాన్లని వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఒక్కసారి వాళ్ళందరికీ జై హింద్ చెప్దాం. వన్ టూ త్రీ, జై హింద్. ఈ సినిమా మార్చ్ ఫస్ట్ మీ అందరి ముందుకు వస్తుంది. ఒక మంచి సినిమా తీయాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఆ, కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూసి ఒక మంచి సినిమా తీసాం. స్పెషల్ ముందుగా ఇంకా చి- మీ ఇంట్లో చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీ పిల్లల్ని ఆ, వాళ్ళందరినీ కూడా ఈ సినిమాకి తీసుకెళ్ళండి. అలాంటి ఒక గొప్ప సోల్జర్ కథని పిల్లలు చూసి అది వాళ్ళ లైఫ్లో ఎంతో ఒక ఎనర్జీ, ఎంకరేజ్మెంట్ ఇస్తుంది వాళ్ళందరికీ. ఇలాంటి సినిమాని తప్పకుండా మీరు యూత్ కానీ అబ్బాయిలు అందరూ ఆ, వెళ్ళి చూడండి సినిమా.
మళ్ళీ అందరికి నమస్కారం. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఇలా రావడం మీ అందరి మీ అందరి లవ్, ప్రేమ అనురాగాలు ఇలా చూసి అమ్మవారి దర్శనం చేసుకోవడం నిజంగా నిజంగా నా ఎన్నో నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. బాబాయ్ గారు, మన బాబాయ్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నట్టున్నారు. బాబాయ్ బాబాయ్ కేవలం జన ప్రజల శ్రేయస్సు కోసం ఎన్నో వదులుకొని పాలిటిక్స్లో దిగి ఎంతో కష్టపడి రాణిస్తున్నారు. ఆయన సపోర్ట్ మా ఫ్యామిలీగా ఎప్పుడూ బాబాయ్ వెనకాల ఉంటుంది. మీ అందరూ మీ అందరూ ఉండడం వల్లే బాబాయ్ ఇంత కాన్ఫిడెంట్గా ఉండగలుగుతున్నారు. మీ అందరి ప్రేమ అనురాగాలు, మీ మీరు చూపించే ప్రేమ బాబాయ్కి ఎప్పుడూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఈ అవకాశం నాకు ఇచ్చిన మళ్ళీ నాకు ఈ అవకాశం ఇచ్చిన టెంపుల్ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ పెద్ద thanks. మళ్ళీ తప్పకుండా ఈ సినిమా అయింది, ఇప్పుడు నెక్స్ట్ టైం సినిమాకి కాదు అమ్మవారి దర్శనం తీసుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. Thank you so much. జై హింద్.
హలో, దయచేసి స్టేజ్ మీద వెళ్ళు వెళ్ళు దయచేసి స్టేజ్ మీద మన తేజ్ బాబు గారికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మన ఆలయ కమిటీ వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి శ్రీ మెగా ప్రిన్స్ కొణిదెల వరుణ్ తేజ్ బాబు గారికి మా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా తప్పుకోవాలమ్మా, సెల్ఫీ వద్దు, తప్పుకోవాలి అందరూ ప్లీజ్. మీరు.